నమస్తే.
బాగున్నాం. నమస్తే. కానీ కూర్చోండి. ఏ లేదా. నమస్తే డాక్టర్ సాబ్.
ఏం చేయాలి?
బొక్కే బొక్కే.
జరగండి sir. Sir, sir, Venugopal sir. Sir, sir, ఆగండి సార్, మీరు చేయండి సార్. రెడీ సార్, చేయండి, చేయండి
సార్. ఇటు చూడండి, అటు చూడండి.
అటు చూడండి ఫస్ట్. ఆ ప్లేట్ రాని.
మీరు వెనక పోవాలి ఫోటోగ్రాఫర్. మరి వెనక జరుగుతలేరు వెనక.
కొంచెం వెనక జరిపండి, కొంచెం వెనక జరిపండి.
నువ్వు కొడతావా?
లేదు, మీ ఇద్దరు ఫస్ట్.
ఓకేనా?
దంచు, దంచు, దంచు. రైట్.
ఈరోజు
మన కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అయ్యే అవకాశం వస్తుంది. మీ గతంలో కూడా మీకు చాలా సంవత్సరాలు, మీరు కూడా సుమారు 17 సంవత్సరాల నుంచి బోర్డు మెంబర్గా ఉండే అన్నలు కూడా చాలా సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ ఎన్నో గవర్నమెంట్లలో పనిచేసి ఎంతో ఎమ్మెల్యేలతోటి ఎంతో ఎంపీలతో కూడా చేసిన అనుభవాలు ఉంది కాబట్టి వీళ్ళ అనుభవం కూడా ఇక్కడ చాలా పనిచేస్తుంది. నేను కొత్తగా వచ్చిన 8 నెలల నుంచి నాతో తోచినంత వరకు నేను పనిచేస్తున్నా. మీ అనుభవాలు కూడా తీసుకొని ఏమేం చేస్తే మంచిదో ముందుకు వెళ్తాం. మీరు మాట్లాడినప్పుడు మీ యొక్క పార్టీ వేదికలలో ఏదైనా మాట్లాడాను కానీ డెవలప్మెంట్ విషయానికి వస్తే అందరం కలిసి డెవలప్మెంట్ చేస్తాం. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు 303 కోట్లు ఏదైతే చెప్పారో ఆ 303 కోట్లు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలివేటెడ్ కారిడార్స్కి డెవలప్మెంట్ చేస్తున్నారు. అందులో భాగంగా డిఫెన్స్ ల్యాండ్ తీసుకున్నప్పుడు, ఎక్స్చేంజ్ చేసినప్పుడు దానికి కావాల్సిన నిధులు కూడా జనరల్ గా సెంట్రల్ వెళ్తుంది ఫండ్. అది కాకుండా ఇక్కడ మన కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా పనిచేసిన మన అజిత్ రెడ్డి గారు సీఎంఓ గారు సెక్రటరీ కాబట్టి వారికి స్థానిక సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి ఇలాంటి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసినప్పుడు ఆ డబ్బులు తీసుకుపోయి సెంట్రల్లో ఇస్తారు, అది ఎక్కడో యూజ్ అవుతుంది. అది కాకుండా ఆ ఏదైతే ఎక్స్చేంజ్ చేసిన ల్యాండ్ కి డబ్బులు ఇస్తున్నారో ఆ డబ్బులు కూడా ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టినట్టయితే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు పరిష్కారం అవుతుందని ఇక్కడ స్థానికంగా ఎంపీగా పనిచేసిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ గురించి అవగాహన ఉంది. ఇక్కడ సీఓగా పనిచేసిన అజిత్ రెడ్డి గారు కూడా అవగాహన ఉంది. కాబట్టి వారు కూడా మాట్లాడి అన్న చెప్పినట్టు వీళ్ళు ఇవ్వాలనుకున్నా కూడా అక్కడ సెంట్రల్ లో ఒప్పుకోకుండా కాదు, వారు వీరు కోఆర్డినేషన్ చేసినప్పుడే ఆ డబ్బులు ఇక్కడ వస్తుంది, మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అవుతుంది. ఇది అందరు కలిస్తేనే సాధ్యమవుతుంది. అవసరమైనప్పుడు ఎలక్షన్ టైంలో నేను చేసినా మీరు చేసినా చెప్పొచ్చు, కానీ కోఆర్డినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మాటి మాటికి వేరే మాటలు కాకుండా ఇప్పుడు కూడా కొంచెం చేంజ్ అయ్యి మనకు ఇచ్చిన భగవంతుడు జనాలు మనకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే ప్రజలకి మనం చేద్దాం. మన తెలివితేటలన్నీ వేరే దానికి ఉపయోగించకుండా డెవలప్మెంట్ కి ఉపయోగించాలని, అందరం ఇదే మాదిరిగా కలిసిమెలిసిగా ఉండాలని డెవలప్మెంట్ కి సహకరించాలి. మీరు అన్నట్టు ఈ ఎంతైతే సేవరేజ్ అయిన తర్వాత రోడ్డు గురించి ఎంత నిధులు కావాలో, మరీ ముఖ్యంగా నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను, మీకు కూడా తెలియాలన్నా, నేనేం ఆర్డినరీ గణేష్ కాదు, ఎక్స్ట్రా ఆర్డినరీ గణేష్. చదువుకున్న తక్కువ ఉండొచ్చు, నువ్వు చదువుకున్న ఎక్కువ ఉండొచ్చు. నువ్వు 17 సంవత్సరాలు కావచ్చు అధికారం నుండి, నేను 8 నెలలు కావచ్చు. I met each and every minister of the state to bring funds for our constituency. మీరు రోడ్స్ మినిస్టర్ గారు కోమటిరెడ్డి గారు కలిస్తే కూడా 100 కోట్లు నిధులు రోడ్ల గురించి. అట్లా నేను గతంలో కూడా ఎలక్షన్ లో పోటీ చేస్తున్నప్పుడు మాటి మాటి ఒకే విషయం చెప్పేవాడిని, మన ఫండ్స్ వచ్చేది ఉట్టి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఫండ్సే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి శాఖలో నిధులు ఉంటాయి, ప్రతి శాఖ నుంచి నిధులు తీసుకురావచ్చు. అదే మాదిరిగా నేను ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మీద పెట్టి కాదు, సెక్రటరీ మంత్రులు తిరిగి డబ్బులు తీసుకొస్తే డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ మీరు కూడా మనం కూడా చేస్తే బాగుంటుంది. మాటి మాటికి అరే నిన్ననే వచ్చింది మొన్న, అరే ఏదైనా ఫస్టే వస్తారు, ఫస్ట్ వచ్చిన తర్వాతనే సెకండ్ థర్డ్. ఫస్ట్ బండి కొనుక్కున్నాడు, ఫస్ట్ రోజు ఎక్కుతాం కాబట్టి అరే నిన్ననే బండి కొనిందంటే బండి కొన్నాకనే ఎక్కుతారు కదా. మరి ఏదైనా లైఫ్ లో ఫస్ట్ టైమే. దాని